మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 631. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధర్మేంద్ర అభి పెట్టిన లొకేషన్కి వెళ్ళేసరికి అక్కడ అభి కార్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ధర్మేంద్ర చుట్టూ చూడగా అదొక ఓపెన్ ప్లేస్ అవ్వడం వలన ఏమీ అర్థం కాక అభి దగ్గరికి వెళ్ళగానే, హలో మావయ్య, మీ గురించే ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను అని అంటుంటే, నేను కూడా మీతో మాట్లాడదామని వచ్చాను బాబు, ఇది సిటీ అవుట్కట్స్ లాగా ఉంది, సిటీకి చాలా దూరం వచ్చాము కదా అని అంటుంటే, అవును మావయ్య మీతో చాలా పనుంది అని చెప్పగానే, సరే బాబు ముందు నేను మీతో ఒక విషయం మాట్లాడాలి, ఇదిగోండి మీరు నాకు ఇచ్చిన ₹1 కోటి అని ఒక సూట్ కేసు అభికి ఎదురుగా పెట్టగానే, అదేంటి మావయ్య, నేను మీపై ఎంతో ప్రేమతో మీకు ఈ డబ్బిస్తే మీరేంటి తిరిగిచ్చేస్తున్నారు? రేపెలాగో నేను వసుని పెళ్లి చేసుకుంటాను కదా, అప్పుడు ఇంకా మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాను అని అభి కావాలని అంటుంటే, వద్దు బాబు, ఒకప్పుడు డబ్బంటే ప్రాణంగా బ్రతికేవాడిని, ఆ డబ్బు మాయలోనే తాగుడికి బానిసయ్యి కన్న కూతుర్ని కూడా పట్టించుకోకుండా ఎప్పుడూ బయట తిరుగుతూ ఉండేవాడిని. కానీ మీ వలన నా జీవితంలో ఏదైనా మంచి జరిగింది అంటే అది నా కూతురు యొక్క విలువను నాకు తెలిసేటట్టు చేయడమే. అందుకే మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. ఇప్పుడు నా కూతురంటే నాకు ప్రాణం బాబు, అది సంతోషంగా ఉండడం కోసం నేను ఏమైనా చేస్తాను. అందుకే మీకు అగ్రిమెంటు రాసిచ్చాను కదా, అప్పుడు మీరు నాకు ఈ ₹1 కోటి ఇచ్చారు. ఇప్పుడు మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తున్నాను, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేయండి. అలాగే నా కూతురు గురించి మీకు తెలుసు, తను విరాజ్ బాబుని ప్రేమిస్తుంది అని. కానీ మీరు పొరపాటు పడ్డారు బాబు, విరాజ్ బాబు నా కూతుర్ని ట్రాప్ చేయలేదు, తను చాలా మంచివాడు, నా కూతుర్ని నిజంగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మీకు తెలుసా బాబు, ఈరోజు తను ఓపెన్ చేసిన కంపెనీ కూడా నా కూతురు పేరు మీదే రిజిస్టర్ చేయించాడు. ఇంకా తన కోట్ల ఆస్తికి తన కంపెనీస్ అన్నింటికీ కూడా నా కూతురే మహారాణి అవ్వబోతుంది. ఇంకా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే నేనెందుకు వాళ్ళిద్దరినీ దూరం చేస్తాను? ఇప్పటి వరకు మీరు చెప్పినట్టు చేశాను, దయచేసి నన్ను క్షమించండి. మీకు ఇచ్చిన మాటని నేను వెనక్కి తీసుకుంటున్నాను. నాకు నా కూతురి సంతోషమే కావాలి అభిబాబు, ప్లీజ్ నేను చెప్పింది మీకు అర్థమైనట్టుంది అని ధర్మేంద్ర అనగానే అభి గట్టిగా క్లాప్స్ కొడుతూ, వావ్ మావయ్య, నిజంగా మీరు గ్రేట్ తెలుసా, చిన్నప్పటి నుండి కన్న కూతుర్ని గాలి కొదిలేసి తను ఎలా బ్రతుకుతుందో కూడా పట్టించుకోకుండా తాగుడికి బానిసయ్యి ప్రతి నెల కూతుర్ని డబ్బు కోసం వేధించుకుని తింటూ చాలా సంతోషంగా గడుపుతూ వచ్చారు. ఇప్పుడు కూతురి పైన ఎనలేని ప్రేమ పొంగుకుంటూ వస్తుంది. కొన్ని రోజుల్లోనే కూతురు ప్రాణంలాగా మారిపోయిందా? నిజంగా చాలా గ్రేట్ తెలుసా మీరు. సరే కానీ ఏంటి నా డబ్బు నాకు తిరిగిచ్చేస్తారా? మీరిచ్చేస్తే నేను తీసుకుంటానని అనుకుంటున్నారా?
అగ్రిమెంట్ గురించి మీరు మర్చిపోయారా? మీ కూతుర్ని నాకు కోటి రూపాయలకి అమ్మేశారు, ఆ విషయం మీకు గుర్తుందా అని అభి కొంచెం సీరియస్గా అనగానే, గుర్తుంది బాబు, అందుకే కదా నీ డబ్బు నీకు తీసుకొచ్చి ఇచ్చేశాను, ఇంకా అగ్రిమెంటు క్యాన్సిల్ చేసే అభిబాబు అని అంటుంటే, అలా ఎలా కుదురుతుంది? మీరు మీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వసుధారని వదులుకోను. అసలు మీరు మీ కూతుర్ని నాకు కోటి రూపాయలకి అమ్మేశారని మీ కూతురికి చెప్తే మీ పరిస్థితి ఏంటో తెలుసా అని అభి అనగానే ధర్మేంద్రకి చాలా భయంగా అనిపిస్తుంది. లేదు బాబు, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతురికి ఆ అగ్రిమెంట్ గురించి చెప్పకు. ఆ అగ్రిమెంట్ గురించి తెలిస్తే నా కూతురు నన్ను అసహ్యించుకుంటుంది. దాని కళ్ళల్లో నా పైన అసహ్యాన్ని నేను ఎప్పటికీ చూడలేను. దయచేసి ప్లీజ్ అభిబాబు, ఈ ఒక్క హెల్ప్ చేయండి, ఇంక నేను మిమ్మల్ని ఏమీ అడగను అని అంటుంటే, కానీ నాకు మీతో చాలా అంటే చాలా పనుంది మావయ్య, అదేంటో తెలుసా? మీ వల్లే మీ కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పగానే ధర్మేంద్ర షాక్గా అభి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు మీరు అని కొంచెం కోపంగా అంటాడు. అరే మావయ్య, కోపం కూడా వస్తుందా అని అభి వెటకారంగా అంటూ, ఇంకా అర్థం కాలేదా? వసుధారని మీ వల్లే పెళ్లి చేసుకోబోతున్నాను. నీ ముద్దుల అల్లుడు విరాస్ ఉన్నాడు కదా, తనని నీ కూతుర్ని ఈరోజే విడదీయబోతున్నాను, దానికి ఇప్పుడే శ్రీకారం చుట్టబోతున్నాను అని చెప్పగానే ధర్మేంద్ర కోపంగా అభి కాలర్ పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేదో నా కూతుర్ని ప్రేమించావని ఇప్పటి వరకు చాలా శాంతంగా మాట్లాడాను, కానీ నా కూతురు జోలికి నా అల్లుడి జోలికి వస్తే అస్సలు ఊరుకోను. ఈ ధర్మేంద్ర గురించి నీకు ఇంకా తెలియదు అని అంటుంటే అభి ధర్మేంద్ర చేతుల నుండి తన కాలర్ విడిపించుకుని గట్టిగా నవ్వుతూ, మీ గురించి నాకు తెలియదా? అసలు నా గురించే మీకు తెలియదు. మీ కూతుర్ని పెళ్లిలో చూసి ప్రేమించింది నేనే. అప్పటికే నీ కూతురు ఆ విరాజ్ని ప్రేమిస్తుంది అని తెలిసే కావాలని వాళ్ళిద్దరినీ దూరం చేయాలని అనుకున్నాను. ఇంతలో ఆ విరాజ్ నీ కూతుర్ని తీసుకుని అమెరికాకి వెళ్ళిపోయాడు. ఎలాగైనా నీ కూతుర్ని కలవాలని నీ ద్వారా నీ కూతుర్ని ట్రాప్ చేశాను. నీ ద్వారా నీ కూతురి దృష్టిలో మంచివాడిలాగా మారిపోయాను. చివరికి వసుధారతో ఎంగేజ్మెంట్ చేసుకుందామని అనుకునే లోపే ఆ విరాజ్కి ఎలా తెలిసిందో తెలీదు. నిజం మొత్తం తెలుసుకుని ఆస్ట్రేలియా నుండి డైరెక్ట్గా ఇండియాకి వచ్చి నా ప్లాన్ మొత్తం చెడగొట్టి నా కంపెనీకి 300 కోట్ల నష్టాన్ని తీసుకొచ్చాడు అని అభి కోపంగా అంటుంటే ధర్మేంద్ర షాక్గా అభి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు అభిబాబు? అంటే విరాజ్ బాబుకి నా గురించి నీ గురించి పూర్తిగా తెలుసా అని షాక్గా అడుగుతుంటే, అవును, వాడికి నేను నువ్వు కలిసి వేసిన ప్లాన్ అనేది ఎప్పుడో తెలుసు. అందుకే వసుని ఎక్కడ తన నుండి దూరం చేస్తాను అని భయపడి వెంటనే ఆస్ట్రేలియా నుండి ఇండియాకు వచ్చేశాడు. వచ్చిన దగ్గర నుండి నీ కూతుర్ని అస్సలు వదిలిపెట్టకుండా తనతో పాటే తిప్పుకుంటున్నాడు అని అభి కోపంగా అనగానే ధర్మేంద్రకి విరాజ్ తనతో మాట్లాడిన మాటలన్నీ గుర్తుకొస్తాయి. అంటే విరాజ్ బాబుకి నేను డబ్బులు తీసుకున్నట్టు, ఈ అబ్బాయితో కలిసి నాటకం ఆడినట్టు అన్నీ తెలుసా? కానీ కనీసం నాతో ఒక మాట కూడా మాట్లాడలేదు. ఆ అబ్బాయి నాపై ఎందుకు కోపంగా ఉన్నాడో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది. తనకి నా గురించి పూర్తి నిజం తెలిసినా కూడా కనీసం నా కూతురుతో ఒక్క మాట కూడా నా గురించి చెడుగా చెప్పలేదు అంటేనే అర్థమవుతుంది కదా నా అల్లుడు ఎంత మంచివాడో. నిజంగా నా కూతురి జీవితంలోకి అటువంటి అబ్బాయి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది అని ధర్మేంద్ర అంటుంటే షటప్ అని గట్టిగా అరుస్తాడు అభి. అవును, వాడు మంచివాడే. నీ గురించి పూర్తిగా తెలిసినా కూడా నీ కూతురికి చెప్పకుండా కనీసం నా గురించి తెలుసని వసుధారికి కూడా చెప్పలేదు. మీ ఇద్దరికీ తెలియకుండా నన్నే ట్రాప్ చేస్తూ వచ్చాడు, నన్ను కొట్టాడు. అలాంటి వాడిని నేనెందుకు ప్రశాంతంగా బ్రతకనిస్తాను అని అభి కోపంగా అనేసరికి ధర్మేంద్ర అభి వైపు కోపంగా చూస్తూ, చూడు, ఇంకొకసారి నా అల్లుడు గురించి మాట్లాడవంటే బాగోదు. ఇప్పుడిప్పుడే నాకు నిజమేంటో అర్థమవుతుంది. నా కూతురి కోసం నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు. కానీ నా గురించి పూర్తి నిజం తెలుసుకున్నా కూడా కనీసం నా కూతురికి నా గురించి ఒక్క మాట కూడా చెడుగా చెప్పని నా అల్లుడెక్కడా, నువ్వెక్కడా అని ధర్మేంద్ర కోపంగా అనేసరికి, అబ్బో అల్లుడి మీద ప్రేమ పొంగిపోతుంది కదా, ఈ ప్రేమ అలాగే ఉంచుకో, నాకేమీ నష్టం లేదు, ఇంకా నేను చేయాల్సింది ఇప్పుడే మొదలు పెడుతున్నాను అని అనగానే ఏం చేయబోతున్నావు అని కోపంగా అంటాడు ధర్మేంద్ర. వెయిట్ చేయి, ఎందుకంత ఆరాటపడుతున్నావు? నీ ద్వారానే నీ ముద్దుల కూతుర్ని అల్లుణ్ణి విడదీయబోతున్నాను అని అభి గట్టిగా నవ్వుతాడు. తర్వాత ఒక 10 మంది వరకు ధర్మేంద్రని చుట్టూ చేరగానే ధర్మేంద్రకి ఏమీ అర్థం కాక అభి వైపు చూస్తూ, ఏం చేయబోతున్నావు నువ్వు? ఏదన్నా చేయాలని అనుకున్నా నీ గురించి నా అల్లుడికి తెలిస్తే నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలడు అని కోపంగా అనగానే, ముందు నువ్వు ఎక్కడున్నావో నీ అల్లుడికి తెలియాలి కదా, చుట్టూ చూసావు కదా, ఎక్కడ కూడా ఒక సీసీ కెమెరా లేదు, కనీసం నీ ఫోను రన్నింగ్లో ఉందో లేదో నువ్వు చూసుకున్నావా అని అంటుంటే వెంటనే ధర్మేంద్ర తన మొబైల్ తీసి చూడగానే అందులో సిగ్నల్ కనిపించకపోయేసరికి ఏమీ అర్థం కాక అభి వైపు చూస్తాడు.
నాకు తెలుసు నువ్వెక్కడున్నావో కనిపెట్టాలంటే ఆ విరాస్కి నిమిషంలో పని. ఎందుకంటే నీ మొబైల్ ట్రాక్ చేస్తాడు. అందుకే నువ్వు ఆఫీస్ నుండి స్టార్ట్ అయినప్పుడే నీ సిమ్ముని బ్లాక్ చేయించాను. కనుక నీ లాస్ట్ సిగ్నల్ అనేది ఆఫీస్ మాత్రమే చూపిస్తుంది. అలాగే నువ్వు ఆటోలో వచ్చావు కదా, ఆ ఆటో కూడా నేనే అరేంజ్ చేయించాను. కనీసం ఆటో నెంబర్ ట్రాక్ చేయాలని అనుకున్నా కూడా అది ఒక ఫేక్ ఆటో నెంబర్. నీ అల్లుడు నిన్ను కనిపెట్టడానికి లేకుండా అన్ని దారులు క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడు నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారో నీకు కూడా తెలీదు అని చెప్పగానే ధర్మేంద్ర కోపంగా ఒక అడుగు ముందుకు వేయగానే కంగారు పడకు, చివరికి నా ఫోను ట్రాక్ చేసినా కూడా నా నెంబర్ నా హౌసే చూపిస్తుందే తప్ప ఏ లొకేషన్ చూపించదు. ఇంకా నీ అల్లుడు నిన్ను కనిపెట్టడం అసాధ్యం. ఇప్పుడు నీ కూతురు నా చేతిలో ఒక ఆట బొమ్మగా మారబోతుంది అని అభి నవ్వుతూ ఉంటే ధర్మేంద్రకి కోపం వచ్చి అభి చెంపపై గట్టిగా కొడతాడు. అభి కోపంగా ధర్మేంద్ర వైపు చూసి పక్క వాళ్ళ వైపు చూస్తూ నన్నేం చూస్తారు, వాడిని తీసుకెళ్ళండి, మీకు లొకేషన్ చెప్పాను కదా, వాడెక్కడున్నాడో ఎవరికైనా చెప్పారంటే నెక్స్ట్ సెకండ్ మీరు ప్రాణాలతో ఉండరు, మీ అందరికీ మా మావయ్య గురించి తెలుసు కదా అని అనగానే వాళ్ళందరూ భయపడి ఇతను ఎక్కడున్నారో ఎవరికీ తెలియకుండా మేము చాలా జాగ్రత్తగా ఉంటాము అని చెప్పి ఆ 10 మంది ధర్మేంద్రకి క్లోరోఫామ్ ఇచ్చి అక్కడి నుండి కార్లు తీసుకుని వెళ్ళిపోతారు. ఓ my lovely cutie, నీ కోసం ఎన్ని చేయాల్సి వస్తుందో, ఇప్పుడు నీ దగ్గరికే వస్తున్నాను, వస్తారా? నీ తండ్రిని కాపాడుకుంటావో నీ ప్రేమని గెలిపించుకుంటావో అని గట్టిగా నవ్వుతాడు అభి. మరి అభి ధర్మేంద్ర విషయంలో వసుని బ్లాక్మెయిల్ చేయబోతున్నాడు. వసు ఏం చేయబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. స్టోరీ ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.